నిబంధనలను గాలికి వదిలేసిన మల్కాజ్గిరిలోని బేకరీలు మల్కాజ్గిరిలో కుళ్లిపోయిన ఆహార పదార్థాలను వినియోగదారులకు సరఫరా చేస్తున్న మల్కాజ్గిరిలోని బేకరీ మల్కాజ్గిరిలోని బ్రౌన్ బేర్ బేకరీ నిర్వాహకులు పరిధరలో కుళ్లిపోయిన చికెన్ వేసి వేడి చేసి కస్టమర్లకు పంపిణీ చేస్తున్నట్టు బాధితులు తెలిపారు దీనిపై మల్కాజ్గిరి పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు బాధితులు తెలిపారు సాధారణంగా బేకరీలో చిన్న పిల్లలు యువకులు ఎక్కువగా తింటారు కానీ డబ్బుల కోసం కొంతమంది రెస్టారెంట్ బేకరీలలో సరైన నాణ్యత లేని కుళ్ళపై ఆహార పదార్థాలను వినియోగదారులకు అమ్ముతున్నారని వీటిని పట్టించుకోవాల్సిన జీఎస్ఎండి అధికారులు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు దీంతో హోటల్లో లో బేకరీ రెస్టారెంట్ లో వారికి నచ్చినట్లుగా నిబంధనలకు గాలికి వదిలి కుళ్ళిపోయిన ఆహార పదార్థాలు ప్రజలకు అమ్ముతున్నారని అసలే వర్షాకాలం కావడంతో ఇటువంటి ఆహార పదార్థాలు చిన్న ప్రజలు అనారోగ్యాల పాలవుతున్నారని ఇప్పటికైనా జిఎస్ఎన్సీ అధికారులు స్పందించి ఇటువంటి హోటల్ బేకరీలు రెస్టారెంట్లపై దాడులు జరిపి వాటిని సీజ్ చేయాలని ప్రజలు డిమాండ్ చేశారు మల్కాజ్గిరిలో బ్రౌన్ బేర్ బేకరీలో నేను బర్గర్ తీసుకున్నాను బర్గర్ తీసుకుంటే వాడు ఖరాబ్ అయింది ఇచ్చాడు నాకు ఒకటే హాఫ్ అన్ అవర్ గ్యాబ్ లో నేను ఫస్ట్ చిన్న మినీ పిజ్జా అని చెప్పారు అది తిన్నాను అది తిన్న దాంట్లో ప్లాస్టిక్ది ఏదో తీగ వచ్చింది నేను అడిగి వాళ్ళకి వెళ్ళి అడిగాను బ్రదర్ అని అంటే సారీ సార్ అన్నందుకు ఫస్ట్ టైం వదిలేశాను సరే ఇక అందరి దగ్గర తప్పులు అయిపోతాయి కానీ సెకండ్ టైం నేను బర్గర్ తీసుకుంటే దాంట్లో మొత్తం చికెన్ ఖరాబ్ అయింది ఉంది అసలు మా పాపకన్నా నేను తీసుకెళ్ళాను చికెన్ ఖరాబ్ అయింది ఉంది మా పాపకి ఇప్పుడు ఇది ఖరాబ్ అయిందండి ఇప్పుడు నేను ఇది ఎవరికి చూపించుకోవాలి నేను ఎవరికి ఎవరి దగ్గరికి వెళ్తే నాకు న్యాయం అవుతుంది సరే పాప తిన్నది అనుకోండి ఫుడ్ పాయిజన్ అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి అసలు అధికారులు ఏమో టీవీ చూ టీవీ ఓపెన్ చేయగానే అధికారులు అది మొత్తం లైక్ ఇది చేస్తున్నాము ఇది చేస్తున్నాము అని చెప్పి వాళ్ళ వాళ్ళ వాళ్ళకే ఉంటుంది మరి ఈ మల్కాజ్గిరి మేడ్చల్ మల్కాజ్గిరిలో ఏం చేస్తున్నారో అధికారులక అర్థమవుతుందో లేదో అని చెప్పి నేను అనుకుంటున్నాను మరి ఇంత పెద్ద నార్మల్ రేట్స్ కంటే హెవీ రేట్స్ పెట్టి పబ్లిక్కి కొంచెంలో కొద్దో గొప్ప మంచి క్వాలిటీ ఇవ్వాలి కదా ఇప్పుడు మంచి ఫుడ్ ఇవ్వాలి కదా మంచి ఫుడ్ ఇవ్వండి డబ్బులు మాత్రం కరెక్టే తీసుకుంటారు ఇప్పుడు చికెన్లో నాకు ఇది తీసుకున్నానండి నిన్నాను మొత్తం చికెన్ ఖరాబ్ అయిపోయింది ఎవరు దీనికి బాధ్యులు ఫుడ్ ఇన్స్పెక్షన్ అయితే ఎవరు బాధ్యులు నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి లక్ష రెండు లక్షల హాస్పిటల్లో పెట్టుకోవచ్చు వస్తాయి మళ్ళీ ప్రాణాలు పోతే వస్తాయా వెంటనే అధికారులు కొంచెం పట్టించుకోవాలని మనవి చేస్తున్నారు ठीक है कस्टमर को किसको भी कस्टमर को दे दो हाँ एक सेकंड ये भैया को किसका भी दे दो उन्हें के बोलते अच्छा ये बोल के बोले ना आप ही अच्छा है खराब है खराब है खराब है ना खराब है, ना। है को दे देते ऐसा चीज ओनर तो को फोन कर